నమస్తే, అస్సలం వాలేకుమ్ అందరికీ. సో అందరూ చూస్తున్నారు కదా, అందరూ ఎటువైపు చూసినా ఆవకాయ ఆవకాయ అంటూ ఉంటారు. సో ఇదైతే చాలా ఫేమస్ అండ్ ఇయర్కి ఒక్కసారి మాత్రమే పెట్టుకోగలుగుతాం అనమాట. సో ఇదైతే నేను డిఫరెంట్ స్టైల్లో కూడా మీ ముందుకు తీసుకొస్తున్నా. అండ్ మనకి ఆవకాయలో 3 టైప్స్ ఆఫ్ ఆవకాయలు చేయాలనుకుంటున్నా. This is season first అనుకోండి. సో చాలా ట్రెండింగ్ సాంగ్తో ఆవకాయ ఆంజనేయ అనుకుంటూ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్న మ్యాంగోస్ తీసుకున్నా అనమాట. సో కొలతలు కూడా చెప్తున్నాను, వినేటి వాళ్ళు వినండి, రాసుకునేటి వాళ్ళు రాసుకోండి. ఇక్కడ ఒక మెజరింగ్ కప్ తీసుకున్నా, దీంట్లో నేను 4 కప్స్ వేస్తున్నా అనమాట. సో 1 2 3 4. ఓకే, సో దీనికి మనమైతే బాగా కారం ఉందనుకోండి, హాఫ్ కప్పు కారం అయితే సరిపోతుంది. సో ఇదైతే తేజ మిర్చి అనమాట, చాలా స్పైసీగా ఉంది. సో హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు తినగలము అనుకున్న వాళ్ళు, కానీ అన్నంలోకి అయితే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. సో కలర్ కోసం అయితే నేను కొంచెం 3 మ్యాంగో పికిల్ పౌడర్ కూడా యూజ్ చేస్తున్నాను, మిర్చి పౌడరు. సో ఇది ఒక 2 స్పూన్స్ వేసుకుంటాను నేను. చూస్తున్నారు కదా ఈ కలర్కి అండ్ ఈ కలర్కి డిఫరెన్స్. సో ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను అనమాట కారము. ఇంకా వేయించిన మెంతులు. సో వేయించిన మెంతులు పొడి కొట్టేస్తే బాగుండదు. సో ఇట్లా కచ్చబిచ్చగా కొట్టుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా కచ్చబిచ్చగా చేసిన కొన్ని మెంతులు. సో నేనైతే ఇప్పుడు దీనికి మనం 4 కప్స్ వేసుకున్నాం కాబట్టి మనం ఆల్రెడీ 4 కప్స్ మ్యాంగోస్ తీసుకున్నాము, ముప్పావు కప్పు వచ్చేసి కారం తీసుకున్నాము, కొంచెం మెంతి పొడి వేసుకున్నా. ఇదైతే చూస్తున్నారు కదా పచ్చి పెసరపప్పు. దీన్ని మనము సిమ్లో పెట్టి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు వేయించుకుంటే ఇలా వచ్చింది, చూస్తున్నారు కదా. దీన్ని మనము జస్ట్ కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని అయితే లాస్ట్లో వేసుకుందాం. రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అంటూ ఏం లేదు. ఇంకా మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి, అది కూడా హాఫ్ 4 కప్స్కి హాఫ్ అయితే సరిపోతుంది. కల్లుప్పు యూజ్ చేస్తే పచ్చళ్ళు బాగా ఉంటాయనేసి అందరూ అంటారు. సో నేను కూడా కల్లుప్పు యూజ్ చేస్తున్నాను ఇక్కడ. సో కల్లుప్పు వేసేసాను. ఇంకా ఆవపిండి వేయాలి, అది జస్ట్ 2 స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇది మనం పప్పు ద్వారా చేస్తున్న ఆవకాయ కాబట్టి దీనికి ఎక్కువ ఆవపిండి అయితే అవసరం ఉండదు. అరౌండ్ 2 స్పూన్లు అయితే సరిపోతుంది. లేదు కప్తోనే కొలుసుకోవాలి అనుకుంటే ఒక పావు కప్పు, 1/4 కప్ అయితే సరిపోతుంది అనమాట. దీంట్లో కొన్ని గార్లిక్ యాడ్ చేసుకోవాలి.
ఇట్లా పీల్ చేసి పెట్టుకున్నవి కొన్ని అయితే సరిపోతుంది. నేనైతే దంచట్లేదు, దంచాలనుకున్న వాళ్ళు దంచుకోవచ్చు. దంచుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది, ఇట్లా కూడా వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. సో ఇది క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను కొన్నే వేసుకుంటున్నా. సో ఇప్పుడైతే మనం దీన్ని గ్రైండ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. వచ్చేసా, నేను వచ్చేసా, చూసారా? సో ఇట్లా మరీ పిండిలాగా కాకుండా అట్లానే పప్పు పప్పులాగా కాకుండా చూస్తున్నారు కదా, చాలా బరక బరకగా ఉంది, నూక నూకలాగా అనమాట. సో ఇందులో ఒక టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకుందాము. సో పసుపు ఉంటే అసలు ఏ వస్తువు కూడా పాడవదండి. సో అందువలన పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు అయితే ఇవన్నిటిని మిక్స్ చేసుకోవాలి. మనకి తగినంత పల్లి నూనె యూజ్ చేస్తున్నా నేనైతే. చూస్తున్నారు కదా, ఫ్రీడమ్ పల్లి నూనె. సో దీన్నే కట్ చేసి పెట్టుకున్నా. దీన్ని కూడా here and there ఒక కప్పు వేస్తే సరిపోతుంది అనమాట. సో బాగా మిక్స్ చేసుకొని 2 డేస్ తర్వాత తినడానికి రెడీ అయిపోతుంది ఈ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం ఏమీ ఉండదన్నమాట. ఈ పచ్చడికి మామూలు ఆవకాయ లాగానే ఉంటుంది, కానీ అన్నంలో కలుపుకోవడానికి ఎక్కువ టేస్టీగా ఉంటుంది, గ్రేవీ ఎక్కువ వస్తుంది మనకి. So this is the avakaya. So ఈ ఆవకాయ మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? ఇలాంటి మరెన్నో ఆవకాయల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్ పప్పు ఆవకాయ కాబట్టి, సో మనమైతే ఆంధ్ర స్టైల్, వైజాగ్ స్టైల్ ఉప్పు ఆవకాయతో నెక్స్ట్ ఎపిసోడ్ మళ్ళీ చేస్తున్నా within 2 days. So keep watching. Thank you for watching my videos. Bye bye.